Hii friends, ఈ వీడియోలో బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ కొలతలకి మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ కొలతలు కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయా లేదా ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మామూలుగా మనం బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత ఫస్ట్ నడుము లూజ్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు ఇలా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఇలా ఫస్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. సపోజ్ నడుము లూజు కొంచెం లూజ్ అయింది అంటే ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ హ్యాండ్ పొడవుని చెక్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా హ్యాండ్ పొడవు అనేది సరిపోయింది కదా. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని చెక్ చేసేటప్పుడు ఈ బ్లౌజ్ రాంగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని మనం వేసిన స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఈ స్టిచ్చెస్ ఫస్ట్ స్టిచ్ కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇలా హ్యాండ్ లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకిచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని ఒకసారి చెక్ చేసుకుందాం. ఆల్రెడీ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ ఇక్కడ మీకు అర్థం అవడం కోసం ఫస్ట్ మన మెజర్మెంట్ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకుందాం. ఎగ్జాక్ట్గా ఇలా బ్యాక్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ చంక క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ దగ్గర నుంచి ఈ క్రింది వైపున ఈ స్టిచ్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా నాకు 17 ఇంచులు వచ్చింది కదా. నెక్స్ట్ ఇలా ఒక విధంగా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ రెండు హుక్స్లు మిడిల్లోంచి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు 8.5 ఇంచెస్ వచ్చిందనమాట సింగిల్ ఫోల్డింగ్ మీద. నెక్స్ట్ కాజా బెల్ట్ సైడు ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకొని ఈ కాజా బెల్ట్ని లీవ్ చేసేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని లీవ్ చేసేసి ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. సింగిల్ ఫోల్డింగ్ మీద 8.5 ఇంచెస్ వచ్చింది. మామూలుగా టోటల్ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఈ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకుంటూ బ్యాక్ నెక్ క్రింది వైపు నుంచి ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇలా కాజా బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని లీవ్ చేసేసి ఇలా మెజర్ చేసుకుంటే టోటల్ బ్లౌజ్ చెస్ట్ లూజ్ అనేది 34 ఇంచులు వచ్చిందనమాట. మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎగ్జాక్ట్గా ఇలా బ్లౌజ్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. అండ్ క్రింది వైపున స్టిచ్ దగ్గర నుంచి ఈ స్టిచ్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా నాకు 17 ఇంచులు అనేది బ్లౌజ్ చెస్ట్ లూజ్ అనేది వచ్చింది కదా. ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద మనకి 17 ఇంచులు వచ్చిందనమాట. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు 8.5 ఇంచెస్ వచ్చింది సింగిల్ ఫోల్డింగ్ మీద.
నెక్స్ట్ ఇక్కడ కాజా బెల్ట్ దగ్గర చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని లీవ్ చేసేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని లీవ్ చేసేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు 8.5 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ టోటల్ చెస్ట్ లూజ్ని ఈ విధంగా అయినా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ బ్యాక్ నెక్ క్రింది వైపు నుంచి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా చెక్ చేసుకుంటే నాకు ఎగ్జాక్ట్గా చెస్ట్ లూజ్ 34 ఇంచులు వచ్చిందనమాట. మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్కి అలాగే మెజర్మెంట్ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. అలాగే మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్కి కూడా బ్యాక్ సైడ్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ప్లేస్ చేసుకొని ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా నాకు 7.5 ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ లూజ్ వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 7.5 ఇంచెస్ మన మెజర్మెంట్ బ్లౌజ్కి వచ్చింది కదా. ఇప్పుడు మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్కి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా నాకు 7.5 ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ లూజ్ వచ్చింది. చూసారా, నీట్గా ఉంది కదా, కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చిందనమాట. ఈ విధంగా మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత మనం స్టిచ్ చేసిన బ్లౌజు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందా లేదా ఈ విధంగా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.